గడిచిన వైసీపీ ప్రభుత్వంలో హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగో సంవత్సరం వరకు వార్షిక నిర్వహణ కోసం అత్యవసర మరమ్మతుల కోసం బడ్జెట్లో పదిహేడు వందల పదకొండు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది అధ్యక్ష. కానీ కేవలం ఖర్చు పెట్టింది పదకొండు వందల చిల్లర కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి అరవై ఆరు పర్సెంట్ మాత్రమే పూర్తి చేయగలిగారు అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే రెన్యువల్స్ పునరుద్ధరణ కోసం గత ఐదేళ్ల బడ్జెట్లో పద్నాలుగు వందల డెబ్బై ఒక్క కోట్లు పెడితే తొమ్మిది వందల యాభై కోట్లు మాత్రమే పెట్టడం జరిగింది. అంటే అరవై రెండు పర్సెంట్ మాత్రమే పని చేయగలిగారు అధ్యక్ష. గత ఐదేళ్లలో క్యాపిటల్ స్కీమ్ కింద మూడు వేల ఎనిమిది వందల నలభై కోట్లు బడ్జెట్ కేటాయించగా కేవలం బడ్జెట్లో ముప్పై పర్సెంట్ మాత్రమే చేసి ఈ యొక్క ప్రభుత్వం ఈ యొక్క రాష్ట్రానికి చేయకూడదు రోడ్ల దీనికి మాత్రం అన్యాయం చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ద్వారా మనం తీసుకునేటువంటి ప్రాజెక్టులకు ఎన్డీబీ స్కీమ్లో మూడు వేల పద్నాలుగు కోట్ల వ్యయంతో పన్నెండు వందల నలభై నాలుగు కిలోమీటర్ల పొడవు విస్తరణ మరియు బలోపేతం చేసే పనులు చేపట్టడం జరిగింది అధ్యక్ష. దానికి గాను కేవలం నూట తొంభై తొమ్మిది కోట్లకు మాత్రమే బిల్లులు చెల్లించడం జరిగింది. మూడు వేల చెల్లించబడ్డాయి. ఇంకా రెండు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి అధ్యక్ష. ఈ స్కీమ్ నందు డెబ్బై పర్సెంట్ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ రుణము మరియు మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముప్పై పర్సెంట్ వాటా ఇవ్వవలసి ఉంది అధ్యక్ష. మే నెల రెండు వేల ఇరవై రెండు నందు బ్యాంక్ వారు రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల నిధులు విడుదల చేశారు అధ్యక్ష. ఆ విడుదల చేసిన నిధులు కూడా ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాలకు వాళ్ళ ప్రత్యేకమైన అవసరాల కోసం వాడుకొని ఇక్కడ కూడా కాంట్రాక్టులకు చెల్లించకపోవడం వలన ప్రతి సంవత్సరం మనం దాదాపుగా మూడు వందల కోట్లకు పైన తీసుకుంటూ వస్తే ఆ యొక్క రెన్యూవల్ చేస్తా వస్తే కూడా ఐదేళ్లకు పదిహేను వందల కోట్ల రూపాయలు ఎన్డీబీ బ్యాంక్ ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నదాన్ని కూడా ఈ ప్రభుత్వ స్వార్థం కోసం కేవలం తొంభై రెండు కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టి వాళ్ళకు రియంబర్స్మెంట్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో నూట ఆరు కోట్ల రూపాయలు కూడా మళ్ళా ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష. అంటే ఇక్కడ కూడా ఏదైతే బ్యాంకులు ఎన్డీబీ బ్యాంక్ కానీ ఇచ్చినటువంటి నిధులను కూడా ఈ యొక్క ప్రభుత్వం సద్వినియోగం చేసుకోవడం లేకపోవడం వలన ఈ రోజు మనకు ఈ రహదారులన్నీ కూడా ఈ పరిస్థితికి రావడానికి కారణమని కూడా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. బ్యాంకు వాటాకు చెల్లించిన వాటిని కూడా ఎన్నిసార్లు వారు బ్యాంకు వారు అడిగినప్పటికీ అప్పుడు ఉండేటువంటి ప్రభుత్వం ఎటువంటి జవాబులు ఇవ్వకపోవడంతో ఈ యొక్క రాష్ట్రం మీద ఉండేటువంటి అభిప్రాయం కూడా చెడ్డ అభిప్రాయంతో వారు మీటింగ్లకు పిలిస్తే కూడా రాకుండా పోవడం జరిగింది అధ్యక్ష. కాబట్టి ఇందువల్ల ప్రాజెక్ట్ ఎన్డీపీ వర్క్ కింద చేసేటువంటి వర్కులు ఎక్కడికక్కడే నిలిచిపోయి ఈ రోజు రోడ్లు అధ్వాన స్థితికి రావడం.